హాయ్ అండి, నమస్తే. Welcome to voice of Varu. ఏపీలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం రెండు పథకాలు అయితే అమలు చేయబోతుందండి. అది కూడా మార్చి 8వ తేదీ నుంచి, అంటే మహిళా దినోత్సవం రోజు నుంచి ఈ పథకాలు అయితే అమలు చేయబోతుందండి. ఈ పథకాల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అలాగే ఈ రెండు పథకాల్లో ఏ ఏ పథకాలు దేనికి ఉపయోగపడుతుంది, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చింది అంటే మాత్రం వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో మహిళలకు ఒక గుడ్ న్యూస్ అండి. మహిళా దినోత్సవం రోజున రెండు పథకాలు అయితే ప్రారంభం చేయబోతున్నారండి. ఆర్థికంగా మహిళలను బలోపేతం చేయడానికి ప్రభుత్వం తరచుగా కొన్ని పథకాలు అయితే ప్రవేశపెడుతుందండి. ముఖ్యంగా స్వయం సహాయక సంఘాల్లో అంటే డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకు విద్య మరియు కుటుంబ అవసరాల కోసం సులభంగా రుణం అందించడం చాలా అవసరం అన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మహిళా దినోత్సవం రోజు సందర్భంగా అంటే మార్చి 8 ఆ రోజు సందర్భంగా రెండు కొత్త పథకాలు అయితే ప్రారంభించబోతుందండి. రెండు కొత్తగా మహిళా రుణ పథకాలు అయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మరియు కళ్యాణలక్ష్మి రుణ పథకాలను, ఈ రెండు పథకాలను అయితే ప్రారంభించబోతుందండి. ఈ పథకాల ద్వారా పిల్లల చదువులు మరియు వివాహాలకు ఆర్థిక సహాయం అయితే లభిస్తుందన్నమాట. ఇవి మహిళల ఆర్థిక స్వలంబనకు తోడ్పడమే కాకుండా government schemes for women empowerment, education loan support, low interest family loans ఇలాంటివన్నీ అవసరాలకి తీర్చడంలో సహాయపడుతుందండి. అలాగే మొత్తం రుణం ఎంత ఇస్తారు అంటే పథకం పేరు చూసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అండి. పిల్లల చదువుల కోసం అన్నమాట. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అయితే పిల్లల విద్య కోసం అయితే ఉపయోగపడుతుందండి. మొత్తం రుణం కూడా 10,000 రూపాయల నుంచి 1 లక్ష రూపాయల వరకు అయితే రుణం ఇస్తారనమాట. ఈ తీసుకున్న రుణం మొత్తం కూడా వాయిదాల్లో అయితే చెల్లించాలన్నమాట. అలాగే రెండవది వచ్చేసరికి మనకి కళ్యాణ లక్ష్మి రుణ పథకం అండి. ఈ పథకానికి పెళ్లిళ్ళ వివాహానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి 10,000 రూపాయల నుంచి 1 లక్ష రూపాయల వరకు అయితే ఇస్తారండి. ఇది మొత్తం కూడా 48 వాయిదాల్లో అయితే చెల్లించాలన్నమాట. ఫస్ట్ అయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అండి, పిల్లల చదువుల కోసం ఉపయోగపడుతుంది. అది 10,000 రూపాయల నుంచి 1 లక్ష వరకు ఇస్తారండి. అది వాయిదాల్లో చెల్లించాలి. అండ్ అలాగే రెండవది కళ్యాణ లక్ష్మి రుణ పథకం అనమాట. ఇది 10,000 రూపాయల నుంచి 1 లక్ష రూపాయల వరకు ఇస్తారండి. ఈ మొత్తాన్ని కూడా, ఈ రుణ మొత్తాన్ని కూడా 48 వాయిదాల్లో అయితే చెల్లించాలన్నమాట. ఈ రెండు పథకాలు కూడా, ఈ రెండు మహిళా రుణ పథకాలు డ్వాక్రా మహిళలకు ప్రత్యేకంగా అందుబాటులో అయితే ఉంటాయండి. ఈ రెండు పథకాలు కూడా పొందడానికి కావాల్సిన అర్హతలు అనమాట. ఒకసారి చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళా సంఘం సభ్యురాలుగా ఉండాలండి. అంటే మీరు డ్వాక్రా గ్రూప్లో అయితే ఉండాలన్నమాట. ఒక సభ్యురాలుగా అయితే ఉండాలన్నమాట. ఒక గ్రూప్లో కనీసం 6 నెలల సభ్యత్వం పొంది ఉండాలండి. అంటే మీరు గ్రూప్లో ఉండి 6 నెలలు అయితే ఉండాలన్నమాట. 6 నెలల పైన అయితే ఉండాలన్నమాట. అవసరమైన పత్రాలతో సంఘం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. విద్యాలక్ష్మి కానీ మీకు కళ్యాణ లక్ష్మి కానీ ఈ రెండు పథకాలకి కూడా మీకు కావాల్సిన పత్రాలతో అంటే అవసరమైన పత్రాలతో సంఘం ద్వారా మీకు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అంటే డ్వాక్రా సంఘం ద్వారానే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట.
బ్యాంకు లేదా సంబంధిత అధికారులు పరిశీలన జరుగుతుందండి. మీ డీటెయిల్స్ అన్నీ కూడా బ్యాంకు ద్వారా లేదా సంబంధిత అధికారుల ద్వారా కూడా పరిశీలన చేస్తారనమాట, అంటే చెక్ చేస్తారనమాట. అర్హత ఉంటే రుణం మంజూరు అవుతుందండి. బ్యాంకు ద్వారా కానీ లేదంటే అధికారులు కానీ చెక్ చేసిన తర్వాత మీరు అర్హత పొందినట్లయితే మీకు రుణం అయితే మంజూరు చేస్తారనమాట. ఈ రుణం మొత్తాన్ని కూడా నిర్ణయించిన వాయిదాల్లో అయితే చెల్లించాలండి. ఈ విధంగా ఈ రెండు పథకాలను కూడా సులభంగా పొందవచ్చండి. ఈ విధంగా ప్రభుత్వం అందిస్తున్న ఉమెన్ ఎడ్యుకేషన్ లోన్ స్కీమ్ మరియు మ్యారేజ్ సపోర్ట్ లోన్ స్కీమ్ ఈ రెండు పథకాలను కూడా సులభంగా అయితే పొందవచ్చు అనమాట. ఈ పథకాల వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే ఈ మహిళా రుణ పథకాలు అనేవి వివిధ రకాలకు ఉపయోగపడుతుందండి. ఒకటి, పిల్లల చదువుల కోసం తక్షణ ఆర్థిక సహాయం చేయబడుతుందన్నమాట. అలాగే రెండవది, వివాహ ఖర్చుల కోసం తక్కువ ఒత్తిడితో రుణం అయితే ఇస్తారనమాట. అండ్ అలాగే స్వయం సహాయక సంఘాలు బలోపేతం చేయడానికి, మహిళల ఆర్థిక నిర్ణయాలతో స్వతంత్రంగా ఉండడానికి తక్కువ వడ్డీతో, అంటే ఫ్యామిలీ ఫైనాన్షియల్ సపోర్ట్ లోన్స్ అనమాట, తక్కువ వడ్డీతో అయితే ఈ రుణం అందించబడుతుందండి. గ్రామీణ మహిళలకు ఇవి నిజంగా ఉపయోగపడే స్కీమ్స్ అండి. గవర్నమెంట్ ఉమెన్ లోన్ స్కీమ్స్ అనమాట. ఇవి ఖచ్చితంగా గ్రామీణ మహిళలకి, డ్వాక్రాలో ఉన్న మహిళలకైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఈ రుణానికి దరఖాస్తు చేసుకోవడానికి ఏమేమి కావాలి అంటే ముందుగా అయితే డ్వాక్రా మహిళా సంఘ సభ్యురాలుగా అయితే ఉండాలండి. మీరు డ్వాక్రా గ్రూప్లో అయితే ఉండాలన్నమాట. ఖచ్చితంగా 6 నెలల సభ్యత్వం పొంది ఉండాలండి. అంటే మీరు డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యి 6 నెలల పైన అయితే ఉండాలన్నమాట సభ్యురాలుగా. సంఘం ద్వారా సిఫార్సు అనేది అవసరం అనమాట. అలాగే అవసరమైన పత్రాలు ఒకసారి చూసుకుంటే, అంటే ఈ రుణానికి, ఈ పథకాలకి అప్లై చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, అలాగే సభ్యత్వం ధృవీకరణ, అంటే మీరు 6 నెలల పైన అయితే ఉండాలి కదండి జాయిన్ అయ్యి, సభ్యత్వ ధృవీకరణ పత్రం, ఆదాయ వివరాలు, అలాగే పిల్లల విద్య లేదా వివాహానికి సంబంధించిన సమాచారం, అంటే విద్యాలక్ష్మి అయితే పిల్లలకు విద్యకు సంబంధించిన డీటెయిల్స్, అలాగే వివాహానికి అయితే కళ్యాణ లక్ష్మి పథకానికి అయితే వివాహానికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. మీరు ఏ పథకానికి అప్లై చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కావాలన్నమాట. ఈ మహిళా రుణ పథకాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి అంటే మహిళా దినోత్సవం రోజున, అంటే మార్చి 8వ తేదీన ప్రారంభం చేస్తారండి. అంటే ఆ రోజు మహిళా దినోత్సవం కాబట్టి మార్చి 8న ఆ రోజునైతే ఈ పథకాలు అనేది ప్రారంభం చేస్తారనమాట. గరిష్టంగా ఎంత రుణం పొందవచ్చు అంటే 1 లక్ష వరకు అయితే రుణం పొందవచ్చు అండి. 10,000 రూపాయల నుంచి 1 లక్ష రూపాయల వరకు అయితే రుణం పొందవచ్చు అండి. తీసుకున్న రుణాన్ని ఎలా చెల్లించాలి అంటే కళ్యాణ లక్ష్మి పథకంలో 48 వాయిదాల్లో ఈ తీసుకున్న రుణాన్ని అయితే చెల్లించాలండి. ఎవరు అర్హులు అంటే డ్వాక్రా సంఘంలో కనీసం 6 నెలలుగా ఉన్న సభ్యత్వం ఉన్న మహిళలు మాత్రమే అర్హులండి. విద్య కోసం కూడా రుణం అందుతుందా అంటే అవునండి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా పిల్లల చదువుల కోసం రుణం అందించబడుతుందండి. మొత్తంగా ఈ రెండు కొత్త మహిళా రుణ పథకాలు మహిళలకు ఆర్థికంగా పెద్ద మద్దతుగా నిలుస్తాయండి. పిల్లల విద్య మరియు వివాహం వంటి ముఖ్య అవసరాల కోసం సులభంగా రుణం పొందే అవకాశం కల్పించడం ద్వారా ప్రభుత్వం మహిళలకు సాధకారితనైతే పెంచుతుందన్నమాట. డ్వాక్రా మహిళలకు ఇది ఒక మంచి అవకాశం అండి. రెండు పథకాల్లో ఏ పథకానికి అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. అంటే పిల్లల చదువుల కోసం అయితే వాళ్ళు ఎడ్యుకేషన్ సంబంధించి పిల్లల చదువుల గురించి డీటెయిల్స్ అనమాట. అదే వివాహానికి సంబంధించి డీటెయిల్స్ అయితే అంటే కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి అయితే వివాహానికి సంబంధించి డీటెయిల్స్ అనమాట. అంటే శుభలేఖ ఇలాంటివన్నీ అయితే ఉంటాయి కదండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కూడా కావాలన్నమాట. అంటే ఈ రెండు పథకాలకి అప్లై చేసుకోవడానికి వాటికి సంబంధించిన ఏ పథకానికి మనం అప్లై చేసుకుంటున్నామో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కావాలన్నమాట. ఖచ్చితంగా ఉంటేనే మనకి రుణం అయితే మంజూరు చేస్తారండి. ఆ రుణం కూడా మనం డ్వాక్రా గ్రూప్ ద్వారానే అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకున్న దాన్ని బ్యాంకు ద్వారా కానీ లేదా అధికారుల ద్వారా కానీ చెక్ చేసిన తర్వాత మీకు రుణం అయితే మంజూరు చేస్తారండి. ఇది ఒక మంచి అవకాశం అండి. డ్వాక్రా గ్రూపులో ఉన్న మహిళలందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అనమాట. ఈ పథకాలు అయితే మనకి మార్చి 8వ తేదీన అంటే మహిళా దినోత్సవం రోజున ప్రారంభం చేయబోతున్నారండి. ఆ రోజు నుంచి ఈ పథకాలు అయితే అమలవుతాయి అన్నమాట. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మరియు కళ్యాణలక్ష్మి రెండు పథకాలు కూడా మనకి మార్చి 8వ తేదీ నుంచి ప్రారంభం చేస్తారండి. ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళు, మీరు విద్య కోసం కానీ వివాహాని కోసం కానీ అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
ఖచ్చితంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఈ రెండు పథకాలు కూడా రావాలి అంటే మీరు ఖచ్చితంగా డ్వాక్రా గ్రూప్లో ఉండాలండి. అది కూడా 6 నెలలకు పైగా సభ్యత్వం పొంది ఉండాలండి.
ఇది నిజంగా డ్వాక్రా మహిళలకైతే ఒక గుడ్ న్యూస్ అండి. ఏపీ ప్రభుత్వం అయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, కళ్యాణలక్ష్మి రెండు పథకాలు అయితే అమలు చేయబోతుందండి. అది కూడా మార్చి 8 మహిళా దినోత్సవం రోజునైతే అమలు చేయబోతుందండి. ఈ వీడియోని ఇంకెవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ పథకాల గురించి తెలుసుకునే అవకాశం అయితే ఉందండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.